telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన telaganaలో వచ్చేసి చాలామంది ఎన్నికల ఏదైతే సీఎం revanth reddy గారు హామీ అయితే ఇచ్చారో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, ఇక ఇచ్చిన హామీ కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఇక ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తారని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన సీఎం revanth reddy గారు ఒక కొత్త అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు పంపిణీ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్ల పథకం పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను విడుదల, అదేవిధంగా ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు పంపిణీ చేయడం, ఈ రెండు కొత్త పథకాలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేసే పనిగానైతే మారింది. ఇక ఇచ్చినటువంటి ఆరు పథకాలలో అంటే ఆరు హామీలలో చాలా వరకు నాలుగు నుంచి మనకి మూడు హామీలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా దాని నుంచి రెండు పథకాలు ఇంకనైతే ఇంకనైతే చేయలేదు. అంటే ఒకటి ఇటు మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇంకా చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్ల పథకం కావచ్చు. ఇక ఈ రెండు పథకాలు వచ్చేసి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము, డబ్బులు నిధులు. అంతేకాకుండా ఈ జూలై నెల పెన్షన్లు కూడా మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల అర్హత కలిగి ఉన్నటువంటి ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు చేయాల్సిన పని తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడడం, వీడియోని లాస్ట్ లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. తప్పకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు నుంచే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనికోసం కొత్త అర్హుల జాబితా కూడా రిలీజ్ చేస్తున్నామని, అదేవిధంగా అనర్హుల నుంచి పెన్షన్ డబ్బులు మొత్తం అయితే పూర్తిగానైతే రద్దు చేసి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత నుండే ఈ కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల వారి ఖాతాలలో అందజేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద కూడా చాలామంది మహిళలు ఇరవై ఐదు వందల రూపాయల కోసం పోస్ట్ ఆఫీసులలో క్యూలు కడుతూ అయితే నిలబడ్డారు. కానీ అలానైతే ఉండొద్దని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక దీనికోసం ఎటువంటి అఫీషియల్ అప్డేట్ రాలేదని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు దసరా కానుక కిందగా ఈ అక్టోబర్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో రెండు నెలల్లో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి మనకి ఈ రెండు కొత్త పథకాల కింద రెండు కొత్త పథకాలను రిలీజ్ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా చూసుకున్నట్లయితే జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్లు, అంటే జూన్ నెల పెన్షన్లు ఇప్పటివరకు ఎవరికైతే అందలేదో వారికి జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా జూలై నెలలో పెన్షన్లు కలుపుకొని రెండు పెన్షన్లు, డబుల్ పెన్షన్లు ఒకేసారి ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. సో దానికోసం బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు మొబైల్ నెంబర్కి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.